మనం లాస్ట్ వీడియోలో పొట్టేళ్ళు కొనుగోలు గురించి తెలుసుకున్నాం. ఈ వీడియోలో పొట్టేళ్ళు కొన్న తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, అలాగే డివార్మర్, వ్యాక్సినేషన్ గురించి తెలుసుకుందాం. మనం పొట్టేళ్ళు కొన్ని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత వాటికి కంపల్సరిగా నీళ్ళలో కడగాల, ముంచి తెలపాలి. ఎందుకంటే మనం నీళ్ళలో కడగడం వల్ల దానిపై ఉన్న పేను, నల్లి, పిడుదులు ఇవన్నీ నీళ్ళలో రాలిపోతాయి. నీళ్ళలో కడిగిన తర్వాత బ్యూటాక్స్ మందుతో వాటికి 1 లీటర్ నీటికి బ్యూటాక్స్.